నిశ్శబ్దంగా ఉన్న ప్రదేశం. చీకట్లో ఒక మనిషి కూర్చుని ఉన్నాడు. జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏం తప్పు చేశాను అని తనలో తాను మునిగిపోయి ఉన్నాడు. అప్పుడు తన వెనుక సున్నితమైన గాలి తాకింది. ఒక స్వరం వినిపిస్తోంది, నన్ను వెతుకుతున్నావు కదా, చివరకు నేనే వచ్చాను అని. మనిషి దిగ్భ్రాంతిగా అడుగుతాడు, ఎవరు మీరు? ఆ స్వరం సమాధానమిస్తుంది, నేనే కాలాన్ని అని. కాలం రూపం కనిపించదు, కేవలం స్వరం, గాలి, ఒక శాంతి. కాలం అంటుంది, నువ్వు చేసిన తప్పుల వల్ల కాదు, అవి అర్థం చేసుకునే సమయం రాకపోవడం వల్ల బాధపడుతున్నావు. మనిషి అంటాడు, జీవితం ఎందుకు ఇంత కష్టంగా ఉంది, ఎందుకు నా హృదయం అంత బరువుగా ఉంది అని అడుగుతాడు. అప్పుడు కాలం ఇలా అంటుంది, కష్టం కాదు, నీకు ఇచ్చిన పరీక్షలకు నువ్వు చదివే విధానం కష్టంగా ఉంది. జీవిత పుస్తకం నేను రాస్తాను, కానీ దాన్ని అర్థం చేసుకోవడం నువ్వు నేర్చుకోవాలి. అప్పుడు మనిషి ఇలా అడుగుతాడు, కాలమా, నేను షార్ట్ కట్స్ కోరుతున్నాను తప్ప? కాలం అంటుంది, తప్పు కాదు, కానీ ప్రతి షార్ట్ కట్ ఒక నిజాన్ని దొంగతనం చేసేస్తుంది. నీకు రావాల్సిన బలాన్ని కత్తిరిచ్చేస్తుంది. విత్తనాన్ని నువ్వు లాగేసి పొదగా మార్చలేవు కదా. జీవితము అంతే. నీ ఎదుగుదలకి నేను వేసిన దారిలో నువ్వు పరిగెత్తకపోతే నీవు కావాల్సిన వ్యక్తిగా ఎదగలేవు. అప్పుడు మనిషి ఇలా అంటాడు, అంటే షార్ట్ కట్స్ వల్ల నేను నన్నే తగ్గించుకుంటున్నానా? అప్పుడు కాలం ఇలా అంటుంది, అవును, నువ్వు సమయం గెలవాలనుకున్నావు, కానీ సమయాన్ని గెలవడం అంటే నిన్నే గెలవడం. అప్పుడు మనిషి ఇలా అంటాడు, సరే, నా కోరికలు, ఎడలేని ఆశలు, అదే నా బాధ. అప్పుడు కాలం ఇలా అంటుంది, కోరికలు తప్పు కాదు, కానీ వాటి కోసం నువ్వు నిన్ను కోల్పోవడం తప్పు. నీ కోరికలు నీకు సేవ చేయాలి, నువ్వే నీ కోరికలకు సేవకుడుగా కాకూడదు. నీ చేతిలో ఒక నీటి చుక్కని పట్టు, బలంగా నొక్కితే జారిపోతుంది, చిన్నగా పట్టుకుంటే నిలుస్తుంది. అదే ఆశలు, కోరికలు. అప్పుడు మనిషి ఇలా అంటాడు, నా గొప్ప శత్రువులు నా భయాలే. కాలం నవ్వుతుంది, నీ భయాలు నీ శత్రువులు కాదు, అవి నేను పంపిన సందేశాలు మాత్రమే. నీకు ఏదో నేర్చుకోవాలి అని చెప్పే సంకేతాలు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా ముందుకు అడుగు వేయగలగడం. భయాన్ని చూసి వెనక్కి తగ్గితే అది నిన్ను వెంటాడుతుంది. అదే భయాన్ని ఎదుర్కొంటే అది నీ వెనక నడుస్తుంది. అప్పుడు మనిషి ఇలా అంటాడు, కానీ నా గతం, నా తప్పులు నన్ను వదిలిపోవుగా. కాలం ఇలా అంటుంది, గతం నేర్పే గురువు, అది శిక్ష కాదు, నిన్ను మంచి వ్యక్తిగా మార్చేందుకు నేను వ్రాసిన అధ్యాయం.
నువ్వు వెనకటి పేజీపై కన్నెత్తి చూస్తే నీకోసం రాబోయే పేజీని నేను తిప్పలేను. మనిషి కన్నీటితో ఇలా అంటాడు, అంటే నేను ఇంకా మారగలనా? కాలం ఇలా అంటుంది, నువ్వు శ్వాసిస్తున్నంత వరకు కూడా నేను నీతోనే ఉంటాను. ప్రతి క్షణం నీకోసం కొత్త అవకాశం ఇస్తూనే ఉంటాను. ఇప్పుడు కాలం ఇలా అంటుంది మళ్ళీ, నీ జీవితాన్ని మార్చాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకో. ఒకటి, త్వరపడకు. ఎందుకంటే నేను నెమ్మదిగా నడిచేటప్పుడే నీకు ఎక్కువ నేర్పుతాను. రెండు, నీ విలువలను చిన్నది చేసుకోకు. నీ కథ నీకే తెలియని ఎత్తులకు చేరుతుంది. నేను రాస్తాను కదా. మూడు, నీపై నీకు ఓపిక ఉండాలి. ఏ పువ్వు సాయంత్రం నాటితే రాత్రికే వికసించదు. మనిషి నిశ్శబ్దంగా కళ్ళను మూసుకుంటాడు. మళ్ళీ ఆ స్వరం, అంటే కాలం ఇలా అంటుంది, నిన్ను నువ్వు అర్థం చేసుకున్న నిమిషం నుంచి నేను నీకు శత్రువు కాదు, నీకు సహచరుడు. గాలి మెల్లగా తగ్గిపోతుంది. మనిషి లోపల కొత్త వెలుగు పుడుతుంది, కొత్త దారి, కొత్త అవగాహన. కాలం మనిషితో మాట్లాడిన ఆ రాత్రి మనిషి మారిపోయాడు. ఎందుకంటే కాలం చూపించింది జీవితం గెలవాల్సిన యుద్ధం కాదు, అర్థం చేసుకోవాల్సిన ప్రయాణం అని.